కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లల్ని ఉంచి కూతురు దగ్గరకు వెళ్తుంది. తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకుని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచుకుంటే ఐశ్వర్యం వస్తుందని తన అమ్మతో ఇలా చెప్తుంది. అమ్మా, ఈ రోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్తుంది. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదానినా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్దన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకుంటుంది. కూతురు వచ్చి అమ్మా స్నానం చేయి, మనం వ్రతం చేసుకుందామంటుంది. ఇంకెక్కడ వ్రతం అమ్మా, ఇలా చద్దన్నం తిన్నాను అని జరిగింది చెప్తుంది. ఆ వారం కూతురు మాత్రమే నోము చేసుకుంటుంది. రెండో వారం వ్రతం చేసుకుందాం అనుకుంది. అప్పుడు పిల్లలకు తలకి నూనె రాస్తూ తాను కూడా తలకు కాస్త నూనె రాసుకుంటుంది. ఆ వారం కూడా వ్రతం చేయడం వీలు కాలేదు. మరుసటి వారం అమ్మా ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్తుంది సుశీల. ఆ తల్లి పిల్లలకు తలదువ్వుతూ ఆమె తలదువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే చేసుకుంది. ఇక నాలుగవ వారంన ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి సుశీల తల్లికి ఏ పని చేయకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తరువాత అమ్మ దగ్గరికి వచ్చి స్నానం చేసి పూజ చేసుకుందామని పిలవగా అప్పుడు తల్లి పిల్లలు అరటిపండు తిని కూర్చున్న చోట అరటి తోలు వేశారు, నేనేది తోచక అది తిన్నాను అని చెప్పింది. అప్పుడు సుశీల అయ్యో అని అనుకుని తాను మాత్రమే పూజ చేసుకుంటుంది. ఇక ఐదవ వారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించింది. కుడుములు తల్లితో నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మీదేవి సుశీల పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించింది. కానీ సవతి తల్లి పెట్టిన నైవేద్యాన్ని తీసుకోలేదు. దానికి కారణం అడిగిన సుశీలకు అమ్మవారు ఇలా చెప్తారు. నీ చిన్నతనంలో నువ్వు నన్ను పూజిస్తుంటే నీ సవతి తల్లి కోపంతో నిన్ను చీపురుతో కొట్టింది. ఆ పాపం కారణంగా ఇప్పటికీ నేను ఆమె నైవేద్యం తీసుకోలేను అంటుంది. మళ్ళీ నీ తల్లితో వ్రతం చేయించమని అదృశ్యమవుతుంది మహాలక్ష్మీదేవి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణపు కుడుములు వడ్డించి తల్లితో నోము చేయించింది. కథ చెప్పుకొని కథ అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో వచ్చే 5 లక్ష్మీ వారాలు నియమ నిష్ఠాలతో పూజ చేసి పరమాన్నం, పులగం, బూరెలు, అప్పాలు వంటి నైవేద్యాలు పెట్టి భక్తితో పూజ చేస్తూ ఆనందంగా జీవించారు. ఈ సంవత్సరంలో ఇక్కడ చూపించినట్టు 4 గురువారాలు ఈ తారీఖులో వస్తున్నాయి. ఐదవ గురువారం పుష్యమాసం డిసెంబర్ 25న వచ్చింది. ఇంకా లాస్ట్ లో ఇవన్నీ కుదరని వాళ్ళు గురువారం పూజ ఎలా చేసుకోవాలో చెప్పుకుందాం అనుకున్నాం కదా, ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. మీ బిజీ షెడ్యూల్లో ఇవేవి కుదరకపోతే ఈ మాసంలో వచ్చే 4 గురువారాలైనా తప్పకుండా మనం శుక్రవారం లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకుంటామో అలాగే ప్రతి గురువారం కూడా లక్ష్మీ పూజ చేసుకోండి. అంటే అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం, గంధం, పూలు సమర్పించండి. ఇక్కడ నైవేద్యం మీరు బెల్లమన్నా పెట్టచ్చు, లేదా అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం అంటే పాలు, బెల్లం, నెయ్యి, బియ్యంతో చేసిన ప్రసాదం. దాని తర్వాత మనస్ఫూర్తిగా కనకధార చదువుకోండి. అలా కుదరని వాళ్ళు అమ్మవారిని ఖచ్చితంగా ఈ రకంగా కూడా పూజించుకోవచ్చు. ఈ కంటెంట్ మీకు యూస్ఫుల్ గా అనిపిస్తే ఇంకా ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే LalithaBhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.